భాషా ప్రయుక్త రాష్ట్రాల కోసం తెలుగువారికి ప్రత్యేక రాష్ట్రం ఉండాలని తన ప్రాణాలను సైతం లెక్క చేయకుండా దీక్షలు చేసిన శ్రీ పొట్టి శ్రీరాములు ప్రాణత్యాగం భవిష్యత్తు తరాలకు తెలియాలని కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి తెలిపారు. కావలి పట్టణంలో ఆర్యవైశ్య సంఘం పట్టణ అధ్యక్షుడు తటవర్తి రమేష్ ఆధ్వర్యంలో స్వర్గీయ శ్రీ పొట్టి శ్రీరాములు ఆత్మార్పణ దినోత్సవం కార్యక్రమం జరిగింది. ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి హాజరయ్యారు. పొట్టి శ్రీరాములు విగ్రహానికి పూలమాల వేసి ఘన నివాళులర్పించారు. పొట్టి శ్రీరాములు విగ్రహం ఈ ప్రాంతాన్ని ఆధునీకరించిన ఆర్యవైశ్య సంఘ అధ్యక్షుడు తటవర్తి రమేష్, వారి కమిటీ సభ్యులను ఎమ్మెల్యే కావ్యకృష్ణారెడ్డి అభినందించారు. తెలుగు రాష్ట్రాల కోసం పొట్టి శ్రీరాములు చేసిన త్యాగాలను ఎవరూ మరువలేరని, ఎప్పుడూ స్మరించుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పట్టణాధ్యక్షుడు గుత్తికొండ కిషోర్, జనసేన నియోజకవర్గం ఇన్ఛార్జ్ అలహరి సుధాకర్, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కందుకూరు సత్యనారాయణ, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర లీగల్ సెల్ ఉపాధ్యక్షులు పొట్లూరు శ్రీనివాసులు, తటవర్తి వాసు, జనగర్ల మనోహర్, పట్టణ మహిళా అధ్యక్షురాలు హర్షియా బేగం, కిరాణా మర్చెంట్ అసోసియేషన్ అధ్యక్షుడు బలసా ప్రసాద్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా అన్నదానం నిర్వహించారు.
చంద్రబాబు నాయుడు గారి కృతజ్ఞత తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. శాసనసభ్యులు ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మన రాష్ట్రం అధికారంలోకి వచ్చిన తర్వాత అన్ని మంచి జరుగుతూ ఉన్నాయి.
తెలుగు భాష ప్రయుక్త రాష్ట్రం కోసం 58 రోజుల పాటు మద్రాసులో ఆమరణ నిరాహార దీక్ష చేసి ఈరోజు మనందరికీ ఒక ప్రత్యేకత తీసుకొచ్చి పెట్టిన ఆ మహనీయుడు కేవలం ఏ ఒక్క వర్గానికి సంబంధించిన వ్యక్తి కాదు. ఈ విషయాన్ని నిన్న మన గౌరవ శాసనసభ్యులు ప్రత్యేకంగా ఏం చెప్పారు?
తెలుగువారి ముద్దుబిడ్డ, మన ఆంధ్రుల
వాటర్ బాటిల్.
గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు మనందరం కూడా ఇక్కడికి సమావేశం కావటం, వారికి నివాళులు అర్పించటం, వారి ఆత్మత్యాగానికి, వారి బలిదానానికి మనందరం కూడా నివాళులు అర్పించి వారి ఫలాలను మన అందరం కూడా అనుభవిస్తూ ఈరోజు మన స్వేచ్ఛా వాతావరణంలో జీవిస్తున్నాం. దానికి సంకేతంగా వారిని ఈరోజు అందరూ కూడా నెమరు వేసుకోవాలి అనేటువంటి ఉద్దేశంతో ఇక్కడ అన్ని పార్టీలకు సంబంధించి కావలి పట్టణానికి సంబంధించిన ప్రముఖులందరూ కూడా ఈ ప్రాంతానికి విచ్చేయటం జరిగింది. ఈ సందర్భంగా ఆర్యవైశ్య సంఘం ఒక మెట్టు ముందుకేసి మా కులానికి చెందిన వ్యక్తి, అందరికీ ఆరాధ్య దైవం, ఈ రాష్ట్ర ప్రగతి కోసం, తెలుగు భాష గౌరవాన్ని పెంచేందుకోసం ఆత్మ త్యాగానికి బలైనటువంటి పొట్టి శ్రీరాములు గారి విగ్రహాన్ని రంగులు వేయించడం, దాన్ని ఒక తుప్పుపట్టినటువంటి స్టీర్ కేసునంతటినీ కూడా రిపేర్ చేయించినందుకు ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు రమేష్ గారు, వారి కమిటీ సభ్యులందరినీ కూడా అభినందిస్తున్నా. అదేవిధంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యంగా పొట్టి శ్రీరాములు గారి ఆత్మ త్యాగానికి గుర్తుగా ఏ రోజైతే 1952 డిసెంబర్ 15వ తేదీన తను అసువులు బాసాడో వారికి గుర్తుగా నాడు ప్రధానమంత్రిగా పనిచేస్తున్నటువంటి నెహ్రూ గారు తెలుగు భాష మీద ప్రాతిపదిక మీద రాష్ట్రాలు ఇస్తాను అని చెప్పిన మీటన రాష్ట్రాలు ఏర్పడ్డప్పుడు 1956 నవంబర్ 1వ తేదీన ఆంధ్ర రాష్ట్రంగా అవతరించింది మన దేశంలో తెలుగు భాష మీద. ఆ ఒక్క రోజుని పొట్టి శ్రీరాములు గుర్తుగా పెట్టుకోవాలనే ఉద్దేశంతో నవంబర్ 1ని పొట్టి శ్రీరాములు గారి ప్రోగ్రాంగా ప్రతి సంవత్సరం కూడా జరుపుతున్నాం, ఆంధ్ర రాష్ట్ర అవతరణ దినోత్సవంగా. అయితే దురదృష్టం కావచ్చు, అదృష్టం కావచ్చు, రాజ్యాంగంలో వచ్చే మార్పులు కావచ్చు, ప్రజల్లో వచ్చిన మార్పులు కావచ్చు, ఈరోజు తెలుగు భాషగా ఉన్నటువంటి రాష్ట్రంగా ఉన్న ఆంధ్రప్రదేశ్ ఈరోజు రెండు భాగాలుగా విడిపోతే, ఒకటి తెలంగాణ రాష్ట్రంగా, రెండు ఆంధ్ర రాష్ట్రంగా విడిపోయినప్పుడు ఇప్పుడు భాషా ప్రాతిపదికగా ఏర్పడిన రాష్ట్రాన్ని, అప్పుడు ఉమ్మడి రాష్ట్రాన్ని నవంబర్ 1వ తేదీన ఆంధ్ర రాష్ట్ర అవతరణ దినోత్సవం నాడు పొట్టి శ్రీరాములు మనం ఎలా స్మరించుకుంటున్నామో, ఎలా నివాళులు అర్పిస్తున్నామో, ఎలా వారిని స్మరించుకుంటున్నామో ఆ డేట్ ఇప్పుడు రద్దయింది కాబట్టి, మళ్ళా కొత్త రాష్ట్రాలు ఏర్పడ్డాయి కాబట్టి జూన్ 2వ తేదీ ఆంధ్రప్రదేశ్ ఒక బలవంతపు పరిస్థితుల్లో, తెలంగాణ వాళ్ళ ఉద్యమానికి బలైనటువంటి పరిస్థితుల్లో మనం ఒట్టి చేతులతో ఈ రాష్ట్రానికి వచ్చినప్పుడు ఆ మహానుభావుడు పేరును ఆ రోజున స్మరించకూడదు కాబట్టి ఆయన చనిపోయి ఏ రోజైతే ఉందో ఆ రోజున ఆయన పేరును మనం గుర్తించుకోవాలన్న ఆలోచనతో మన రాష్ట్ర ప్రభుత్వం, ఈ రోజు ఉన్నటువంటి ఫ్రంట్ ప్రభుత్వం, బీజేపీ, జనసేన, తెలుగుదేశానికి సంబంధించినటువంటి ప్రభుత్వం పొట్టి శ్రీరాములు సేవలు మర్చిపోకూడదు. పొట్టి శ్రీరాములు గారు తీసుకున్నటువంటి బలిదానాన్ని మనం గుర్తించుకోవాల్సిన అవసరం ఉంది. గతంలో ఏ నవంబర్ 1వ తేదీన మనం ఆంధ్ర రాష్ట్ర అవతరణ అంటున్నాం. ఈరోజు ఆంధ్ర రాష్ట్ర అవతరణ రద్దయింది కాబట్టి ఆయన పేరుని మనందరం కూడా జీవితకాలం భావిత పౌరులందరూ కూడా గుర్తించుకోవాలి, రాబోయే తరాలు కూడా గుర్తించుకోవాలి, రాబోయే భవిష్యత్తులో కూడా ఆయన పేరు స్మరించుకోవాలి. అంటే ఏదో ఒక రోజున ఆయన పేరును స్మరించాలన్నప్పుడు ఈ డిసెంబర్ 15వ తేదీన ఆయన మరణించిన రోజు కాబట్టి దీన్ని ఆత్మ తర్పణ దినోత్సవంగా ఈ రోజున దాన్ని నామకరణం చేయటం జరిగిందని కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నా. అంటే ఇక నుంచి మనం మొన్నటి రోజున కూడా అందరూ కూడా నవంబర్ 1వ తేదీన జరిపితే బాగుంటుందని నేను కూడా రావడం జరిగింది. కానీ ఇక నుంచి మనం నవంబర్ 1ని మర్చిపోవాలి. ఓన్లీ డిసెంబర్ 15వ తేదీనే ఆత్మతర్పణ దినోత్సవంగా మనం అందరం కూడా పొట్టి శ్రీరాములు పుట్టినరోజు జరుపుతూ, అదేవిధంగా పొట్టి